హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఎగ్తో చాలా డిఫరెంట్ రెసిపీస్ ఉంటాయి కదండి. ఒక్కసారి ఇలా ఎగ్ ఫ్రై చేయండి. రైస్లోకి, రోటీ, చపాతీలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంటిది పాలి కడుపు నిండా హాయిగా తింటారండి. ఎప్పుడైనా కోడిగుడ్లు తెచ్చినప్పుడు ఈ విధంగా ఎగ్ ఫ్రై చేసి పెట్టేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ ఎగ్ ఫ్రై ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఎగ్ ఫ్రై రెడీ చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ తీసుకొని ఇలా బాయిల్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నిటికి ఇలా ఘాట్లు పెట్టుకోండి. అప్పుడు మసాలా పేస్ట్ లోపల వరకు వెళ్ళి ఎగ్స్ తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎగ్స్ ఫ్రై చేసుకోవడం లేదండి, మీరు కావాలనుకుంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ముందుగానే ఆయిల్లో లైట్గా పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. అలాగా కూడా చేసుకోవచ్చు, ఇలా డైరెక్ట్గా బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ ఫ్రైలోకి ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. 2 యాలక్కాయలు, 2 లవంగాలు, 1 దాల్చిన చెక్క. ఇలా ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్నాక మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, ఇంకొక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి ఫ్రై చేసుకుని ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ పేస్ట్ నుంచి ఆయిల్ సెపరేట్ అవుతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఆనియన్ పేస్ట్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ ఎగ్ ఫ్రై టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా ఆనియన్ పేస్ట్ ఫ్రై చేస్తున్నప్పుడే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నప్పుడు మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ నుంచి చూసారు కదా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక దగ్గరుండి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కర్రీ అడుగంటుతుందండి, మీరు దగ్గరుండే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ పచ్చికారం వేసుకోండి. కూరల్లో కాకుండా పచ్చళ్ళలో వేసుకుంటాం కదండి, ఆ పచ్చికారం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్రై కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఇందులోనే 3 వరకు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు స్టార్టింగే ఆనియన్ పేస్ట్లో ఫ్రై చేస్తున్నప్పుడు వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చు. స్టార్టింగ్ వేయడం వల్ల పచ్చిమిర్చి అనేది మెత్తపడిపోద్దండి. ఈ టైంలో వేయడం వల్ల ఎగ్ ఫ్రై కంప్లీట్గా రెడీ అయిపోయాక రైస్లో కలుపుకుని తింటాం కదా, అప్పుడు పచ్చిమిర్చి కొరుక్కొని తిన్నప్పుడు దాని రుచే వేరు. స్పైసీ లవర్స్కి అయితే కర్రీ చాలా బాగా నచ్చుతుందండి. మీరు కారం తగ్గించి తినే వాళ్ళైతే పచ్చిమిర్చి స్కిప్ చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ వేసుకోండి. ఎక్కువ వేయకండి, చిన్న టీ గ్లాస్తో వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ ముందుగానే మిక్సీ చేసుకున్న ఆ జార్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసిన మసాలా పేస్ట్లో ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసేసుకున్నాక ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ ఎగ్ ఫ్రై టేస్ట్ అంత బాగుంటుందండి. కోడిగుడ్లు కొత్తిమీర వేసుకున్నాక 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ మొత్తం ఎగ్కి పట్టేలాగా ఫ్రై చేసుకోండి. చూడండి, tasty tasty egg fry ready అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా ఇదే ప్రాసెస్లో ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నిజంగా నచ్చిందని మీరే కామెంట్ చేస్తారు. ఈ ఎగ్ ఫ్రై రోటీ, చపాతీ, అన్నంలోకి ఎందులోకైనా హ్యాపీగా తినేచండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే వేడివేడి అన్నంలో కలుపుకొని తింటున్నానండి. ఒక్కొక్క ముద్ద తింటే ఎన్ని ముద్దలు తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూసారు కదా ఎగ్ ఫ్రై నా స్టైల్లో ఈ విధంగా చేయండి, ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.